విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం గం గణపతియే నమః. ఓం గం గణేశాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమత్ పార్వతీ పతి హర హర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో బంధువులు వదిలించుకున్న తర్వాత నేను ఎలా ఉన్నాను అనేది వీడియో. చాలామంది ఏమంటారు, బంధువులు ఈయన్ని వదిలేశారు, లేకపోతే ఈయన్ని బంధువులు వదిలేశారు, ఈడు బంధువులు వదిలేశారు. సరే, వాళ్ళు మనల్ని వదిలేసినా మనం వాళ్ళు వదిలేసినా ఏదైనా ఒకటే. మొత్తానికైతే మటుకు బంధువులు వదిలించుకున్న తర్వాత నేను ఎలా ఉన్నానని చెప్పి చాలామంది బాధ. నాకు మా అమ్మాయి మ్యారేజ్ చేయకముందు కూడా రెండు వేల పదకొండు నుంచి పన్నెండు పదకొండు నుంచి కూడా కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు మొదలైనవి. అంటే డబ్బుకు లోటు లేదు, కానీ ఇబ్బందులు అయితే ఎలా మొదలయ్యాయంటే ఆర్థికంగా నష్టపోవడం, అగ్రిగోల్డ్ డబ్బులు కట్టడము, రెండు వేల పద్నాలుగులో మా ఆవిడ కాలు గడ్డ ఆపరేషన్ చేయించడం, రెండు వేల పదిహేడులో మా ఆవిడ కంటి ఆపరేషన్ చేయించడము, మళ్ళీ రెండు వేల ఇరవైలో ఇంకొక ఇంకొక కన్ను ఆపరేషన్ చేయించడం, ఇవన్నీ కూడా ఇంతకుముందు ఉండయి. కానీ రెండు వేల ఇరవై ఇరవై సంవత్సరంలో పోయిన బంధువులు కలుపుకున్నా నేను. ఆగస్టు ఒక పెళ్లి సంబంధానికి ఏదో మాట్లాడుకుంటా అంటే అక్కడికి పోయి వాళ్ళతో కలిసిన వల్ల, వదిలించుకున్న వాళ్ళతో మళ్ళీ కదిలించుకున్న తగిలించుకున్న వల్ల నాకు వచ్చిన నష్టాలు కష్టాలు అక్కడి నుంచి స్టార్ట్ అయినాయి. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అమ్మాయి మ్యారేజ్ చేయటము, ఇవన్నీ వీళ్ళందరూ అత్తమామ కానించి బావమరుదులు కానించి ఇంకా మిగతా మన వాళ్ళందరూ కూడా అప్పుడు దాకా వదిలించుకున్న వాళ్ళు మళ్ళీ కలిసాం కదా, వాళ్ళందరూ కడుపులో ఆ విషయాన్ని అట్నే దాచుకున్నారు. దాచుకొని మొత్తం ప్లాన్ చేసి దాంట్లో మా అమ్మగారు కూడా పాత్ర ఉంది. మా అమ్మగారికి కూడా, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఆమె చెప్పినట్టుగా విననని, నేను మా ఇక్కడ గౌరవంగా బతుకుతున్నానని ఆమె కూడా కొంచెం నా మీద ఉంటుంది. తల్లికి ఎందుకు ఉంటుందంటే ఉంటుంది. ఎందుకుంటుంది, వాళ్ళకి వాళ్ళ అక్క పిల్లకాయల దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర లొంగిపోలేదని హేళనగా. నేను ఎందుకు లొంగుతానండి, మా కుటుంబం ఎప్పుడు పది మందిని దగ్గర తీసిన కుటుంబం. మా జేజి నాన్న ఫోటోలు ఉన్నాయన, మేము చిన్నప్పటి నుంచి కూడా మాది పెద్ద కుటుంబం, పది మందిని దగ్గర తీసిన కుటుంబం, పది పది కుటుంబాల దగ్గర తీసి మా కుటుంబం దెబ్బతినిపోయింది. కానీ అట్టడి వాళ్ళు ఎట్లా లొంగుతాం, పరిస్థితులు బాగాలేకపోతే మటుకు ఎందుకు లొంగడు అనేది ఈ ఇంత పొగురుగా ఇంత పౌరుషంగా ఎందుకుంటారని చెప్పి వీళ్ళందరూ కడుపులో మంట. సరే, వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేశారు, రోడ్డు పుటాన్ చేశారు. జనరల్గా అయితే కుదరదన్నప్పుడు మన దగ్గరికి రాకూడదు. ఇక మా అమ్మగారు చెప్పడం వల్ల వాళ్ళందరినీ పిలవటం, వాళ్ళందరూ రావటం, తలా ఒక రాళ్ళు నాలుగు రాళ్ళు వేసి గుంట్లో వదిలేసి పెళ్ళి అప్పుడు బాగా నవ్వుకున్నారు మా అమ్మాయి పెళ్ళి అప్పుడు. అక్కడి నుంచి మా కష్టాలు మొదలైనవి. కష్టాలు మొదలైనవి. ఆ తర్వాత అందరిని బతినాడని ఏంది పరిష్కార మార్గం అని ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏంటంటే పరిష్కారం ఏంటంటే వాడు పనికి మాలోడైనా సరే అక్కడికే పంపించండి, అమ్మాయిని చంపేసేయండి అన్నట్టుగా వీళ్ళందరూ కూడా మాట్లాడటం, దాన్ని నేను వ్యతిరేకించడం వల్ల ఒకడే ఇంటికి వచ్చి తంతానన్నాడు. చెంపలు వాయించి పంపించకూడదంటే అదేదో నీ కూతురికి భారీగా అలా వాయించినట్టు నీ కుటుంబం బాగుండేది కదా అన్నది వాడు ఫోన్ చేసి ఇంటికి వచ్చి తన్ని పోతాను అన్నాడు వాడు. ఎందుకు తంతా అన్నాడంటే మేము బయటపడ్డాం, ఊబిలోంచి బయటపడ్డాం తెలుసుకొని. అందువల్ల ఆ తర్వాత బయటపడటం, తర్వాత వీళ్ళందరూ ఈ మధ్యలో రాజకీయాలు జరగటం, మా అమ్మ చనిపోయేదాకా జరిగింది. ఇంకా మా అమ్మ చనిపోయిన తర్వాత మా అమ్మ చనిపోయే ముందు చెప్పా, ఇంకా నీ నీ మరణంతో నీకు సంబంధించిన వాళ్ళందరూ నేను కట్ చేసుకుంటున్నా, ఇంకా నేను ప్రశాంతంగా జీవిస్తానమ్మా అని. నిజంగా వాస్తవంగా చెప్పాలంటే నాకు షుగర్ వచ్చింది, షుగర్లో కరోనా వచ్చింది రెండు వేల రెండు వేల ఇరవై సంవత్సరం ఏమంటే మా అమ్మాయి మ్యారేజ్ చేశాను. షుగర్ రావటం, షుగర్లో కరోనా రావటం, ఎప్పుడు టెన్షన్, బీపీ, విపరీతమైన హై బీపీ నాకు, మా ఆవిడికి, అందరికి కూడా. మా అబ్బాయి కూడా ప్రశాంతంగా ఉద్యోగం చేసుకునేవాడు కదా. రోజు రభసే, రోజు ఆ బంధువులు ఏదో ఒకటి చెప్పడం, మా అమ్మ చెప్పడం, వాళ్ళ అక్క అక్క తరపులు కానీ, వాళ్ళ మా మా అత్త మామ కానీ, మా బావమరిది కానీ వాళ్ళతో మాట్లాడటం, అట్ట చేయకూడదు ఇటు చేయకూడదు, మా అమ్మ నాకు నాకు ఫోన్ చేయటం, రోజు గొడవే. అయితే అమ్మగారు చనిపోయిన తర్వాత, అంటే అమ్మ చనిపోతే ఆనందం అంటారు, ఆనందం కాదు. మా అమ్మ చనిపోయిన తర్వాత ఆ బంధుత్వాలన్నీ పోయినాయి, అందరితో ఆ దోషాలన్నీ వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన తర్వాత మేము అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే హ్యాపీగా ఉన్నాం. పని లేకపోయినా నాకు పని తక్కువ, సంపాదన తక్కువైనా ఏదో స్థలం అమ్ముకున్నాను, ప్రశాంతంగా ఉన్నా. మా అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు, కొంత కుటుంబాన్ని సపోర్ట్ చేస్తున్నాడు, మా అమ్మాయి జాబ్ చేస్తుంది, ఆమె ఖర్చులకు ఆమె ఇంట్లో ఇస్తుంది. నాకేం పెట్టడం ఎవరు తిండి, ఇప్పుడు కూడా చదువుతున్నా, ఎవరి ఖర్చులకి వాళ్ళు సంపాదించుకొని అందరం కలిసి కుటుంబం నడుస్తున్నాం. అంతేగాని పిల్లల సొమ్ము నేనేం తింటం లేదు, నా సొమ్ము పిల్లలకి ఇప్పుడు ప్రస్తుతం నేనేం పెట్టలేదు. అందరం కలిసి ఎవరు ఎవరి ఖర్చులకు వాళ్ళు సంపాదించుకొని తింటున్నాం. ఇది పరిస్థితి. పనిలో ఎన్నో పోటీలు వచ్చినా ఇన్ని రకాలు ఉన్నా నేను ఎవరితో మాట్లాడలేదు కాబట్టి ప్రశాంతంగా ఉండా. అదే ఎవరితో మాట్లాడుతుంటే అది చేయకూడదా ఇది చేయకూడదా అని చెప్పి వాళ్ళు గందరగోళం పట్టిస్తారు. ఇప్పుడు వీళ్ళందరూ బాధ ఏందయ్యా అంటే మేము బాధలు పడుతున్నారు, వాళ్ళ బాధ అంటే, ఎందుకంటే మేము ఎవరితో పలకట్ల. ఆఖరికి ఇద్దరు ఉన్నారు, రెండు శక్తులు ఉన్నాయి, ఆ శక్తులు కూడా కట్ చేసే మొన్న నా కాలు దెబ్బ తగిలినప్పుడు. ఇప్పుడు మేము పాటల స్టెప్పులు వేస్తా ఇంతలో ఆనందంగా వీడియోలు చేసుకుంటే బాగున్నట్టే కదంటారా. వాడు కూడా పెట్టాడు మీకు ఇన్ని బాధల కష్టాలు, మాకేం కష్టాలు ఉన్నాయి? అనారోగ్య సమస్యలు అంతకుముందు ఉండే ఇప్పుడే ఉండే, ఇప్పుడు జనరల్గా సహజంగా ఇప్పుడు ఈ కాలంలో జరిగేది అందరికీ. కానీ ఇన్ని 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 విధాలు ఉన్నా కూడా మేము డబ్బులు పెట్టి మంచి ప్రైవేట్ హాస్పిటల్లో బాగా మంచిగా వైద్యం చేయించుకుంటున్నాం. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే వైద్యం చేయించుకున్నాం. అరుణాచలం పోయి వచ్చిన తర్వాత ఇంకా ప్రశాంతంగా ఉన్నాం మేము. అదే మీ అందరితో మాట్లాడుకున్నడితే మీరు కూడా ఉచిత సలహాలు ఇచ్చి మమ్మల్ని గందరగోళం పట్టించేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళందరూ బాధ ఏంటంటే మనం ఎంత చేసినా ఈ అమ్మాయిని అక్కడ పంపిస్తే ఆ సొమ్ము పోయి వీడు సొమ్ము సొమ్ము పోకుండా మళ్ళీ జాగ్రత్త పడ్డాడు, పెళ్లి ఖర్చులో నష్టపోయాడు, వీడు బయటపడ్డాడు, ఇంక వీడితో మనం ఏ పక్కన కూడా వీడితో మాట్లాడడానికి అవకాశం లేదు, వీడు అలా చేసేసుకున్నాడు అని మీ అందరి కడుపులో మంట బాధ. ఇవన్నీ ఇంకా అర్థం కాక ఇంకా వాళ్ళ తరఫు వాళ్ళు ఈ మధ్య అదేదో దేశ విదేశాల నుంచి ఏదో మాట్లాడి అక్కడ వాళ్ళు కూడా చేయగలుచుకున్నారు. ఎందుకంటే శత్రుశేషం రుణశేషం ఉండకూడదండి. ఇప్పుడు మనకు అప్పు అనేది కొంచెం మిగిలిచి నోటి మీద పెట్టి అది మళ్ళీ ఎప్పటికైనా వడ్డీ వడ్డీ పెద్ద తలకాయ నొప్పి అయింది. అలాగే శత్రువులు అనేవాళ్ళు ఎవరి తరఫు వాళ్ళైనా వాళ్ళ దగ్గర రానివ్వకూడదు. నేను అలా రానియకుండా ప్రశాంతంగా ఉన్నాను కాబట్టి వీళ్ళందరూ బాధ. మీ అందరూ చెప్పేది ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం. బంధువులందరినీ వదిలించుకుని ఎందుకు హ్యాపీగా ఉంటే అంతే, బంధువులు బంధువులు బాధ పెట్టేవాళ్ళు కానీ మనకి ఎప్పుడు సపోర్ట్ చేయడు. మాకు యూట్యూబ్ స్నేహితులు శ్రేయోభిలాషులు ఎంతోమంది ఎన్నో రకాలుగా సపోర్ట్ చేస్తున్నారు, సహకరిస్తున్నారు. వాళ్ళ ప్రేమ, వాళ్ళ అభిమానం, వాళ్ళ ఆప్యాయత, వాళ్ళకి స్వార్థం లేదు, కల్మషం లేదు, కపటం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడోళ్ళు. కానీ వీళ్ళు అడుగడుగున పాము కూరల్లో ఎలా విషం ఉంటుందో అడుగడుగున వీళ్ళ కూరల్లో విషం ఉంటుంది. కాటు వేయడానికే చూస్తూ ఉంటారు. తర్వాత వచ్చేసి గుంట నక్కలు అనమాట, కనిపెట్టుకుని ఉంటారు. కుదిరితే తాసుపాములాగా పడగిప్పి కాటేస్తారు, కుదరకపోతే వెనక ఎన్నుపోటు పొడవడానికి గుంట నక్కలా కనిపెట్టుకొని మనల్ని ఎప్పుడెప్పుడు గుంతలో పడతామా, శవాలు పిక్క తిందామని చూస్తుంటారు. ఇలా బాధ ఏంటంటే ఇన్ని సమస్యలు వచ్చినా నేను నా కుటుంబం హ్యాపీగా ఉండ, వాళ్ళ అమ్మ చచ్చిపోయినా కూడా హ్యాపీగా ఉండాలని వీళ్ళందరూ బాధ. నేను చెప్తున్నా కదా, ఎదవలనే వాళ్ళని దగ్గరికి నేను రానియను.
అది మీ వల్ల కాదు. నేను మొండోని చెప్పాను కదా. ఇంకా మీ అల్లుడు మీ అల్లుడు ఎందుకు మాకు అల్లుడా బొక్కు బొగ్గు బొంగ ఎప్పుడో వాడు మాజీ అయిపోయాడు. ఇంకా కొత్త అల్లుడు కోసం చూడటం అంతే. రాబోయే రోజుల్లో కొత్త అల్లుడు, కొత్త జీవితం, కొత్త కుటుంబం అంతా హ్యాపీగా ఉంటుంది. ఇంక మోసపోతావా? పనికి మాలో అని తెలిసి మళ్ళీ అమ్మాయిని కాపురాన్ని పంపించమని చెప్పారు మా పనికి మాలో అందరూ. బంగారం పోగొట్టుకొని అన్నీ పోగొట్టుకొని దుమ్ము పట్టి రమ్మన్నారు. అది మా అమ్మ తెలివిగా, మా అమ్మాయి మేమంతా తెలివిగా బయటపడ్డామని వీళ్ళందరూ బాధ. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మమ్మల్ని గుంటలో పెట్టినట్టు ఆనందపడుతున్నారు, మేము బయటపడ్డాం. కానీ ఇప్పుడు మీకు తెలియకుండా మీరే గుంటలో పడ్డారు. అది ఆలోచన చేసుకోండి. పీక్కోలేక లాక్కోలేక మీకు మాకు సంబంధం లేనప్పుడు మీ పరువు అయింది, మా పరువు అయింది. మేము ఎప్పుడైతే మీ అందరు మా మీ అందరు మా వెనకుండి గుంటలో నెట్టారో అప్పుడే మా పరువు పోయింది, ఇంకా మీ పరువు పోయింది. ఇప్పుడు పరువు పరువు కాదు ముఖ్యం, ప్రాణాలతో బతికుంటాం ముఖ్యం.
అయన్నీ వదిలేసి ఇప్పుడు బతకడానికి ప్రయత్నం చేస్తున్నాం మేము.
మేము బతుకు మేము బాగా బతికి చూపిస్తాం చూడండి. ఇప్పుడు బాగానే బతుకుతాం, ఇంకా బాగా బతుకుతాం. మీరు ఏడవాల్సింది మమ్మల్ని చూసి రోజు రోజుకి. మీకు ఏడుపు వల్ల ఏం అర్థం కాక ఏదో కామెంట్లు పెట్టుకుంటా ఏడు చేస్తున్నారు. నా పేరు మీద ఉన్న ఆస్తులు అమ్ముకొని హ్యాపీగా బతుకుతూనే ఉండా. భగవంతుడి విశ్వం ఆశీర్వాదం వల్ల నాకు వస్తానే ఉంటుంది. కంటెంట్ ఎవరు కంటెంట్ మమ్మల్ని మోసం జరిగింది, మాకు మోసం చేసింది చెప్పుకున్నాం, అంతేగాని ఒకరి కంటెంట్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరు అట్ట కూడా ఎట్ట ఎట్ట తిరిగి తట్ట ముందు యూట్యూబ్ని సక్సెస్ కానీ ఏమన్నారు, బ్యాడ్ కామెంట్లు పెట్టారు, బండబూతులు తిట్టారు లైవ్లోకి వచ్చి, మానిటేషన్ కానివ్వన్నారు. తర్వాత మీరు ఇష్టం వచ్చిన రకాల ప్రచారం చేస్తారు. ఎన్ని ప్రచారాలు చేసేకాడికన్నా మీరు ఇంకో సంబంధం చూసుకొని మాది అవతరించుకొని పెళ్లి చేసుకుంటే మీరు బాగుంటాం, మేము బాగుంటాం. కానీ మీరు ఏంటంటే పగబట్టారు. ఎందుకు మీరు ఎందుకు పగబట్టారంటే మీరు మా దగ్గర ఏదో పొందాలనుకుని ఒక దురాశతో మ్యారేజ్ చేసుకున్నారు, అది ఫెయిల్డ్ అయింది.
వాళ్ళ పరువు నిలబడుద్ది కదా!
అది బయటపడేసరికి మీరు అందరు పగబట్టారు. పగబట్టి మీరేం చేయలేక మమ్మల్ని ఏదో ఈ కామెంట్ల ద్వారా ఏదో చేయాలనుకుంటే అది ఏ పని కాదు. మీరు ఎన్ని కామెంట్లు పెడతారో మూడు ఛానల్ మానిటేషన్ అయినాయి. ఇంకా తర్వాత రాబోయే రోజులు మూడింటిలో డబ్బులు వస్తాయి, ఎంతో కొంత వస్తాయి, ఆగదు. ఎందుకంటే మీరు కామెంట్లు పెట్టే కొంది మేము ఎదుగుతూనే ఉంటాం. కానీ ఒకటి మాట గుర్తుపెట్టుకుని, ఎంత ఎదిగినా కానీ నేను ఆస్తుల రూపాయలుగా ఎక్కడ ఏది కొనను. ఎందుకంటే ఆస్తుల వల్ల వచ్చే కోడళ్ళతో కానీ అల్లులతో కానీ సమస్య, మా కుటుంబాలు ఇబ్బంది పడ్డాయి కాబట్టి ఎక్కడ ఆస్తులు కొను. ఎన్ని సంవత్సరాలు అద్దెలలో ఉంటా, మా అమ్మగారి ఇచ్చిన ఇల్లు ఒకటి మాత్రమే ఉంటుంది, అది ఒకటే కేర్ ఆఫ్ అడ్రస్ ఉంటుంది. మిగతా మటుకు నేనుగా ఎక్కడ ఆస్తిగా కొనను. మిగతా వాళ్ళు చేసే పొరపాట్లు నేను చేయను. నేను ఇప్పుడే చదువుతున్నా, ఎందుకంటే నన్ను ఎట్ట ఇరికించాలా అట్ట ఇరికిస్తారు. మా మేనమామ భార్యతో మాట్లాడి పనికిమాలాడు మా బాబాయ్ చనిపోయినప్పుడు వచ్చి అప్పుడే అనుకున్నా పెద్ద అగ్గి పుట్టిద్దని. వాళ్ళ బంధువులతో మేము ఎవరితో మాట్లాడినా ఎవడు దవ్వుకున్నాడు వాడు గొత్తి వాడే దవ్వుకున్నాడు అబాకర్ శర్మ. అందుకని చెప్తున్నాను, మీ గొయ్యి మీరే దవ్వుకున్నారు, నన్ను ఏదో చేయాలనుకున్నారు, మీకేదో అయింది, అది గుర్తుపెట్టుకోండి. ఒకసారి దెబ్బతిన్న తర్వాత పగబట్టింది పాము, అది కొడితే నడువుల మీద కొట్టాలి, మీరు తోక మీద కొట్టారు. అందువల్ల ఏమైందంటే అది పగబట్టింది. మీరు దాన్ని ఏం చేయలేరు. కానీ మంత్రగాన్ని పిలిపించుకొని మంత్రం వేయించుకోండి, సరేనా?
అహా! వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంట్లోకి కావాల్సింది పని మనిషి, కోడలు కాదు.
అది నేను చెప్పేది. నేను ఒకటి మాట చెప్తానేనండి, ఇంకా వాళ్ళు ఉంది, వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరో మేమెవరో, వాళ్ళకి మాకు ఎలాంటి సంబంధాలు ఇప్పుడు ఉండవు, భవిష్యత్తులో రాబోయే రోజులు ఎప్పుడు ఉండవు.
ఆ!
ఎందుకంటే చావు తప్పి కన్నులట్టు పోయి మళ్ళీ తిరుక్కొని ఆ భగవంతుడు అరుణాచలేశ్వరుడు దయ వల్ల మేమందరం ఈరోజు ప్రశాంతంగా ఉన్నాం.
నాకు ఎన్ని నాకు మీకు తెలియంది ఏంటంటే, నాకు మా అమ్మ చనిపోయిన తర్వాత, మా అమ్మ చనిపోక ముందు కన్నా కూడా మా అమ్మ చనిపోయిన తర్వాత అమ్మ చనిపోయిందని బాధ ఉంది, కానీ కొంచెం ప్రశాంతమైన జీవనం ఉంది. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడు వాళ్ళు అట్టన్నారు వీళ్ళు అట్టన్నారు మాకు ఫోన్లు చేసి రోజు గొడవ పెట్టుకునేది. నా అసలు నా నా ఆలోచన విధానాన్ని కన్ను ఖరాబ్ చేసేసేది. మా అమ్మ మా మా అమ్మాయి పెళ్లి విషయంలో జోక్యం చేసుకోవద్దన్నా చేసుకుంది చేసుకుంది గందరగోళం పట్టించింది. ఆమె అనారోగ్యంతో చనిపోయింది. అందుకని నేను చెప్పేది ఏంటంటే, మా గురించి మీరేం బాధపడద్దు. బంధువులందరూ వదిలేసిన తర్వాత మేము మటుకు చాలా హ్యాపీగా ఉన్నాం. ఇక మీదట బంధువులైన రాబందుల పొత్తు మాకు వద్దయ్యా. మా సమాజ పరంగా ఇసం ఆశీర్వాదం వల్ల ఈ సమాజ పరంగా కావాల్సినంతమంది శ్రేయోభిలాషులు దొరికారు. ఇప్పుడు మిమ్మల్ని వదిలేసినందువల్ల ఒక్క ఒక్క గూగుల్ పే నెంబర్ పెట్టి పరిస్థితి బాగాలేదంటే అప్పటికప్పుడు అమౌంట్ వేసేవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని మేము సంపాదించుకున్నాం. ఊపిరి పోయి కరోనా టైంలో ఊపిరి పోయి కొట్టకలాడితే ఇంకా సావలేదే సావలేదని రోజుకి పది ఇరవై సార్లు మా అబ్బాయికి ఫోన్ చేశారు. మీరు ఎట్ట బంధువులు అవుతారు చెప్పండి, మీరు రా బంధువులు. నా నా శ్రేయ నా అభిమానాన్ని కోరేవాళ్ళు, మేము మా కుటుంబం బాగుండాలని కోరేవాళ్ళు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. విదేశ దేశ విదేశాల్లో దేశ విదేశాల్లో మాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు.
బతిలాడు మరి అసలు.
వాళ్ళే మా భగవంతుడు ఇచ్చిన బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు. మీ దరిద్రం వదిలిన తర్వాత మాకు అదృష్టం పట్టింది ఒక విధంగా చెప్పాలంటే. Thank you, bye bye. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you YouTube, thank you Jio network, thank you Airtel network, thank you touch phone. మీ మీరున్న ఈ ఫోన్ కనిపెట్టిన వాళ్ళ వల్ల, వీళ్ళందరూ ఉన్న వల్లే, ఈ ఇష్టం ఆశీర్వాదం వల్ల మేము ఈరోజు యూట్యూబ్లో ప్రశాంతంగా మా బాధలకి మాకు సపోర్ట్ చేసే ఉన్నారు. బాధలు అనేది లేవు వాస్తవంగా చెప్పాలంటే. ఒక సమస్యని ఒక్కొక్క సమస్య అనేది పరిష్కారం అయిపోతుంది. రెండు వేల ఇరవైలో ఏదైతే మాకు రెండు వేల ఇరవైలో తగులుకుందో దరిద్రం కూడా వదిలిపోవాలని కోరుకుంటున్నాం.
ఇంకొకటి, మన పిల్లలు మా పిల్లల్ని బాగానే పెంచాం కాబట్టి ఈరోజు చక్కగా జాబ్ చేసుకుంటున్నారండి. మీకు తెలియని విషయం తెలుసుకోండి.
నేను ఎన్ని వర్క్ చేస్తున్నా కూడా నా పిల్లల్ని భవిష్యత్తులో ఉపయోగపడేట్టు చదివించా. మా అమ్మాయికి బయట జాబ్ చేయలేదు కాబట్టి టీటీసీ చదివించా, టీచర్గా ఉద్యోగం చేసుకుంది ప్రైవేట్గా, కాళ్ళ మీద బతికింది. మా అబ్బాయికి ఎంబీఏ చదివించా, మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నాడు. మా అబ్బాయి కాళ్ళ మీద రెండు వేల ఇరవై నుంచి బతుకుతున్నాడు.
గర్వంగా జాబ్ చేసుకుంటున్నాడు.
పెళ్లి చేసి పని పాటలు పెళ్లి చేసి ఇప్పటికీ వాడికి ఏ పని లేక పాట లేక డెబ్బై సంవత్సరాల వయసులో కూడా, డెబ్బై రెండు సంవత్సరాల వయసులో కూడా నువ్వు కష్టపడుతున్నావు అంటే, నేను క్రమశిక్షణగా పెంచాను, నువ్వు క్రమశిక్షణగా పెంచావు, ఒకసారి ఆలోచన చేసుకో.
అది
అది సంగతి. వర్క్ చేసుకునేవాడైనా నా క్రమశిక్షణ ఉంది, ఒక ఆలోచన ఉంది, ఒక ఇది ఉంది. సంపాదన తక్కువైనా తక్కువలో ఒకరి దగ్గర పోకుండా క్రమశిక్షణ పెంచా. ఎక్కడ టెంట్ వేస్తే అక్కడికి నేను పోయే అలవాటు నాకు లేదు. ఆ అలవాటు మీకు ఉంది కాబట్టి మీ అసలు మీ పరువు విలువ ఒకటి, పరువు ఒకటి ఉందా మీకు? ఇప్పుడు నాకు నాకు చెప్పే బంధువులు వాళ్ళకుందా పరువు? ఎవరికి పరువు లేదు. పరువు మర్యాద అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఒకరికి అన్యాయం చేయకూడదు, ఒకటి కీడు చేయకూడదు, ఒకటి హాని చేయకూడదు. పరువు మర్యాద అంటే ఒకరిని ముంచకూడదు, ఒకరిని నాశనం చేయకూడదు.
వాళ్ళు చేసిన మోసాన్ని చెప్పుకున్న పరువు
మీరు చేసిన మోసాన్ని పది మంది తెలియజేసామని మీకు బాధ, అంతే కదా? అది మీకు పరువు. అసలు మీకు పరువు ఉందా? మీకు కానీ మా బంధువులు కానీ ఎవరికైనా పరువు ఉందా? పరువు అంటే ఎట్లా వస్తుంది చెప్పండి?
మోసం చేసామన్న పాశ్చాత్తాపం లేదు మీకు అసలు.
పరువు అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఎదుటి వాళ్ళు మోసం చేసి వాళ్ళ కుటుంబాలను నాశనం చేసి అప్పులు తీసుకుని ఎగ్గొట్టేది పరువా? ఆలోచన చేసుకోండి. పరువు మర్యాదలు, గౌరవ మర్యాదలు ఎవరికి ఉన్నాయి, ఎవరికి లేవో అది ఆలోచన చేసుకోండి. మీరు ఎవరో నాలుగు కుక్కలు మురిగినంత మాత్రాన నాకున్నటువంటిది ఏం కాదు. నాకు ఏ రెస్పెక్ట్ ఉందో, ఏ గౌరవం ఉందో సమాజంలో నాకు తెలుసు.
అది thank you. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఒకటి మా పిల్లల పెంపకం గురించి మీకు మాట్లాడే అర్హత లేదు. ఓకేనా? అది.
మాకు మేమేం బాధలు పడుతున్నాం నాయన, మాకు బాధలైనా మొదలైన అంటే రెండు వేల ఇరవై సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిది పదహారో తారీఖు అప్పుడు అడుగు పెట్టారు వాళ్ళు మా ఇంట్లో.
<laughs>
ఆ రోజు నుంచి గొడ్డు వచ్చిన నెల పెట్టి వచ్చిన నెల ఆ రోజు నుంచి మాకు కష్టాలు మొదలైన, కానీ మేము హ్యాపీగా ఉన్నాం. మళ్ళీ బయటపడ్డాం. ఎప్పుడైతే నాకు మా అమ్మ చనిపోయిందో అక్కడి నుంచి పూర్తిగా వదిలేసుకున్న తర్వాత మేము హ్యాపీగా ఉన్నాం.
ఇప్పుడైనా జాలీగా ఉన్నాం, ఏం కావాలో అది కొనుక్కుంటున్నాం.
ఇప్పుడు మేమేం కావాలంటే అది కొనుక్కుంటాం. బాధపడటం అంటే తిండికి లేకపోవడం, ఇంటికి రెంట్ కట్టుకోలేకపోవడం, పూటకు సక్రంగా తినలేకపోవడం, ఇది మంచి బట్టలు వేసుకోలేకపోవడం, ఆరోగ్యం బాగాలేదు చూపించుకోలేకపోవడం, ఇది బాధపడటం. భగవంతుడి దయ వల్ల విశ్వాసం.
మా కుటుంబంలో ప్రతి ఒక్కరం ఏది కావాలంటే అది కొనుక్కోగలుగుతాం. భగవంతుడి దయ వల్ల, అయ్యప్ప స్వామి దయ వల్ల, అరుణాచలేశ్వరుడి దయ వల్ల.
అరుణ ఈ సంవత్సరం నేను అరుణాచలం పోయించాను, మా అబ్బాయి శబరిమల పోయించాను. ఇంక మేమేం
ఇంకా కుదిరితే దేవస్థానానికి వెళ్ళొస్తాం కూడా చూస్తుండండి.
ఇంకా టెంపుల్స్కి వెళ్ళి వస్తాం, వీడియోలు వస్తుంటే చూడండి. మేము హ్యాపీగానే ఉన్నాం, సంతోషంగా ఉన్నాం. మీరు మా గురించి ఆలోచించి ఎంత ఏడుస్తారు. మీరు కూడా మమ్మల్ని ఒగదెచ్చుకొని హ్యాపీగా ఉండండి.
మా.
ఇంకొకరిని ఎవరైనా మోసం చేసుకోవచ్చు కొత్తగా. Thank you. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.